మీ అందరికీ తెలుసు ఈ పదహారవ శాసనసభలో సభ్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగు తేదీన నాకు ఒక లేఖ రాశారండి ఆ లేఖలు అంతా చూస్తే అభియోగాలు ప్రేలాపణలు బెదిరింపులు మయం అంతకంటే ఏమీ లేదు దానికి తోడు తనకు ప్రతిపక్ష నాయకుడి హోదా అర్హత ఉందంటూ అసంబద్ధ వాదనలు చేస్తున్నారు కానీ ఆ లేఖలో ఎలాంటి ప్రత్యేక అభ్యర్థన లేదన్న విషయాన్ని మీరందరూ గమనించాలి ఈ లేఖ రాసిన కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆశ్రయించారు హైకోర్టు కూడా వేసే వెళ్ళారు విచిత్రం ఏమిటంటే తనకు ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటించవలసిందిగా శాసనసభ కార్యదర్శిని స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని ఆ రి విజ్ఞప్తి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ ఇంకా విచార అర్హత కలిగి ఉన్నదో లేదో అని నిర్ధారించే దశలోనే ఉంది ఇంకా రిప్పిటీషన్ వేసే అర్హత ఉందా లేదా మీకని చెప్పే ఆదర్శలోనే ఇంకా ఉంది ఈ పిటిషన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ను శాసన వ్యవహారాల మంత్రిని ప్రతివాదులుగా చేర్చినప్పటికీ ఆ ఇద్దరిని మినహాయించాలని గౌరవ అడ్వకేట్ జనరల్ గారు చేసిన సూచనతో గౌరవ న్యాయస్థానం ఏకీభవించింది ఈ న్యాయ ప్రక్రియ కొలిక్కి వచ్చే వరకు వేచి చూద్దాం అనుకున్నాను నేను ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది పెండింగ్ చూద్దామని అనుకున్నాను కానీ ఇటీవల కాలంలో ఈ అంశంపై జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వారి పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పలు వ్యాఖ్యలు నా దృష్టికి వచ్చే మీరు కూడా టీవీలో చూస్తూనే ఉన్నారు గౌరవ హైకోర్టు స్పీకర్కు సమన్లు జారీ చేసిందని ఉత్తర్వులు జారీ చేయాలని స్పీకర్ను ఆదేశించిందని జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వార్తలు వచ్చాయి నిజానికి ఈనాటి వరకు హైకోర్టు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పిటిషన్ అర్హత ఉందో లేదో నిర్ధారణ ఇంకా జరగలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడంలో ఆశ్చర్యపడవలసిన పని ఏమీ లేదని నేను అనుకుంటున్నాను ఇంచేది అంటే ఇరవై నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగు తేదీ లేఖలో రాసినటువంటి నిరాధార ఆరోపణల ఆధారంగానే ఈ తప్పుడు ప్రచారం సాగు సాగించారు కాకపోతే ఆ దప ఆయన కల్పిత వాదనలను ఆకాంక్షలను గౌరవ న్యాయస్థానానికి ఆపాదించడానికి సైతం వెనకాడలేదు దురదృష్ట పరిసత్తు ఇదే ఆయన శైలి మనందరికీ తెలుసు